నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 December మాస తులారాశి వారికి ఫలితాలు. అంటే ఈ తులారాశి వారికి ధైర్యం, విజయం, అదృష్టం పెరిగే అవకాశం. గురువు 9వ ఇంట్లో, రవి కుజ శుక్రులు 3వ ఇంట్లో ప్రవేశిస్తున్నారు. ఇది కార్యాలయంలో పురోగతిని, ఆర్థిక స్థిరత్వాన్ని కూడా సూచిస్తుంది. అయితే మాటలతో జాగ్రత్త వహించాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇవి సాధారణంగా. అయితే వివరాల్లోకి వెళ్తే ఇంకో కొద్దిపాటి వివరాలు చూస్తే కనుక ఆర్థికంగా మంచి ఫలితాలు, ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం, అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి ఈ తులారాశి వారికి ఈ మాసంలో. కెరీర్ పరంగా వృత్తిలో విజయాలు, పదోన్నతులు, వేతనాల పెంపు, ఈ విధమైన సానుకూల ఫలితాలన్నీ కూడా కెరీర్ పరంగా ఉద్యోగస్తులకు ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే కనుక సాధారణంగా స్థిరత్వంగా ఉండి మంచి ఆరోగ్యం ఆశించవచ్చు ఈ మాసంలో ఈ తులారాశి వారు. ఇక వ్యక్తిగత జీవితానికి ఎలా ఉంటుంది అన్వయించుకోవాలి అంటే కనుక భావోద్వేగ పెరుగుదలలు ఎక్కువగా ఉంటాయి. సమతుల్యత, కలలు నెరవేరే అవకాశాలు ఎక్కువగా మెండుగా ఉంటాయి ఈ తులారాశి వారికి ఈ December మాసంలో. ఇక గ్రహ సంచార ప్రభావాలు ఇతరత్ర గురువు 9వ స్థానంలో భాగ్యస్థానంలో, రవి కుజ శుక్రులు ఇక 3వ స్థానంలో ఈ సంచరించటం, పరాక్రమ స్థానం కాబట్టి ఉండటం వల్ల ధైర్యం, అదృష్టం పెరుగుతాయి వీరికి ఈ మాసంలో తులారాశి వారికి అనేది చెప్పవచ్చు. ఇక పరిహారాలు, ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక మాటలను, సంభాషణలను జాగ్రత్తగా పరిశీలించి దౌత్యపరంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇక గురువు అనుగ్రహం కోసం పూజలు చేయటం, గురువుని పూజించటం, దత్తాత్రేయుని స్వామిని పూజించటం, గురు దక్షిణామూర్తిని ఆరాధించటం కూడా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించటం. ఇవన్నీ కూడా సాధారణ గోచార అంచనాలు అనేది చెప్పటం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.